హాయ్ ఫ్రెండ్స్, నేను మీకు ఇప్పుడు chicken fry ఎట్లా చేయాలో, నా స్టైల్లో chicken fry ఎట్లా చేస్తానో నేను మీకు ఇప్పుడు చూపిస్తాను అనమాట. ఫ్రెష్గా కడిగి పెట్టుకున్నాను చికెన్. ఇప్పుడు రండి chicken fry చేసుకుందాం.
ఓకే అండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి నేను అందులో నూనె వేస్తున్నా. చికెన్కి సరిపడంత నూనె. చికెన్ ఫ్రైకి కొంచెం నూనె కొంచెం ఎక్కువనే పడుతుందండి. ఇందులో నేను జీలకర్ర ఆవాలు వేసాను. ఇప్పుడు జీలకర్ర ఆవాలు మంచిగా వేగాలండి. వేగిన తర్వాత మనం ముందే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఇందులో వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేయొద్దండి. ఉల్లిపాయలు ఎక్కువ వేస్తే తీయగా అయిపోతుంది ఫ్రై అనేది. chicken fry తీయగా అవుతుంది, తీయగుంటే బాగోదు. ఒక బగారాకు వేసాను టేస్ట్ కోసం, టేస్ట్ బాగుంటుంది. ఇంకా నేను అందులోనే ఒక మూడు లవంగాలు కూడా వేసాను. ఇప్పుడు కొత్తిమీర పుదీనా కలిపి వేసేసుకున్నాను ఇందులో. ఇప్పుడు దీన్ని మొత్తం మంచిగా కలుపుకోవాలండి. ఇప్పుడే మనం ఇందులో అల్లము పసుపు ఇప్పుడే వేసుకోవద్దు. ఇదిగోండి ఉల్లిగడ్డలు ఇలా మంచిగా ఫ్రై కావాలండి. ఆ ఉల్లిగడ్డలు పచ్చివి అనేవి లేకుండా మంచిగా నూనెలో మళ్ళీ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం కడిగి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, అది ఇందులో వేసేసుకోవాలండి. ఏంటి నేను ఇంకా అల్లము పసుపు వేయలేదేంది అనుకుంటున్నారా? అవునండి, నేను చేసే చికెన్ ఫ్రైలో ఇప్పుడు వేయను అవి. కొంచెం ఈ చికెన్ అనేది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత వేస్తానన్నమాట. చికెన్ మొత్తం వేసేసుకొని ఫ్రై అయిన ఉల్లిగడ్డలలో chicken fry మొత్తం వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఒక స్పూన్ సాల్ట్ వేయడం వల్ల ఏంటంటే చికెన్ మంచిగా తొందరగా ఉడికిపోతుంది అనమాట. లోపల చికెన్లో ఉన్న వాటర్ కూడా తొందరగా వెళ్ళిపోతాయి అన్నమాట. చికెన్లో ఉన్న వాటర్ మొత్తం పోయి నూనె కనిపించాలండి మనకి. అప్పటి వరకు మంచిగా కలుపుకొని పక్క ఉంచుకోవాలి. చూడండి, ఇందులో కొన్ని కొన్ని వాటర్ వస్తున్నాయి చూడండి. ఆ వాటర్ అంతా పోవాలి, పోయి మనకి ఆయిల్ మాత్రమే కనిపించాలన్నమాట. చికెన్లో ఫుల్ వాటర్ ఉంటుందండి. ఇంకా అప్పటికే నేను చికెన్ కడిగి చాలాసేపు వాటర్ పోయేలాగా జల్లికేసాను.
దాంట్లో ఉన్న వాటర్ చికెన్ కడిగినప్పుడు ఉంటాయి కదా వాటర్, అవన్నీ పోయే పోయిందాక ఉంచాలి పక్కకి. అట్లనే వాటర్తో పాటు వేయొద్దు, అప్పుడు chicken fry కావడానికి మస్తు టైం పడుతుందండి. ఇప్పుడు చూడండి, ఇందులో నేను అల్లం పసుపు ఇప్పుడు వేసాను, ఎందుకంటే ఇందులో ఉన్న వాటర్ మొత్తం పోయినాయి. పోయినాక మనకు నూనె ఒకటే కనిపిస్తుంది చూడండి. ఇప్పుడు మనం అల్లం పసుపు వేసుకోవాలి. ఫస్టే ఎందుకు వేయొద్దంటే అల్లం వేసామనుకోండి ఫస్టే ఊకే అడుగంటిపోతుందండి, కింద గిన్నెకి మొత్తం అల్లం అంతా అంటుకపోయి బాగా మాడినట్టుగా అనిపిస్తుంది. అందుకే మనం ఫస్టే అల్లం వేసుకోకూడదు. చికెన్ మంచిగా సాల్ట్ వేసి ఉడకబెట్టిన తర్వాత మంచిగా ఇప్పుడు మనం అల్లం పసుపు అనేది వేసుకోవాలన్నమాట. ఈ అల్లం పసుపు వేసాక కూడా చాలాసేపు మనం అలాగే ఫ్రై చేస్తూనే ఉండాలి. ఇప్పుడే కారం కూడా వేయకూడదండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకున్నాక కాసేపు అయినాక తీసి మళ్ళీ ఒకసారి కలబెట్టుకోవాలండి. ఈ చికెన్ ఫ్రైకి మనము బాగా వెంట వెంటనే కలబెట్టుకోవాలి, ఎందుకంటే కొద్దిసేపు ఆగినా కూడా మనం అల్లం వేసాం కదా, అది అడుగంటిపోతుంది అనమాట. చూసుకోవాలండి, chicken fry అడుగంటకుండా చూసుకోవాలి, ఎందుకంటే అడుగంటింది అనుకోండి చే టేస్టే చేంజ్ అయిపోతుంది మొత్తం. మళ్ళీ కాసేపు మూత పెట్టి తీసి మళ్ళీ కలుపుకోవాలండి. అప్పటికే మనం అంతగానం కలుపుతున్నా కూడా కొంచెం కొంచెం అడుగు అంటుతూనే ఉంటుంది, ఎందుకంటే ఆయిల్ అల్లము ఉంటాయి కదా, అది అల్లం అనేది గిన్నెకి అంటుకపోతుంటుంది అనమాట. అందుకే మనం చూసుకోవాలి, చూసుకొని మంచిగా కలుపుకోవాలండి, అడుగంటకుండా చూసుకోవాలి. ఇప్పుడు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఏం చేయాలంటే కారం వేసుకోవాలి. కారం ఇంకా ఉప్పు వేసేసుకోవాలండి. చికెన్కి తగ్గట్టుగా కారం వేసుకోవాలి, ఎందుకంటే మనం ముందే మూడు లవంగాలు వేసుకున్నాం కదా, మళ్ళీ కారం ఉంటుంది అన్నమాట. అందుకే చూసుకొని వేసుకోవాలి. కారానికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలండి, మళ్ళీ ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే మనం ఫస్ట్ స్టార్టింగ్లో చికెన్లో వేసాం కదా ఒక స్పూను, మళ్ళీ అది ఇది ఎక్కువైపోతుంది. అందుకే గుర్తుపెట్టుకోండి, చూసుకొని వేసుకోండి ఉప్పు.
ఇప్పుడు ఉప్పు కారం వేసుకున్నాక చికెన్ మంచిగా కారం అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి.
ఈ కారం వేసినాక మాత్రం ఇంకా జాగ్రత్తగా ఉండాలండి, ఎందుకంటే తొందరగా అడుగంటిపోతుంది. ఇంతకుముందు కంటే ఇప్పుడు తొందరగా అడుగంటకపోతుంది. అందుకే మనం ఒక్కడే పక్కనే ఉండాలి, ఎందుకంటే కలబెడుతుండాలి కాసేపు, కారం ఉప్పు మంచిగా పట్టేటట్టుగా కలబెడుతూ ఉండాలి. అంటే కంటిన్యూగా కాదు, పక్కన ఉండాలి, అడుగంటకుండా ఒక థర్టీ సెకండ్స్ వన్ మినిట్కి అట్లా ఒకసారి కలబెడుతుండాలన్నమాట. పక్కకి వెళ్ళామనుకోండి మర్చిపోయి కథం అడుగంటిపోద్ది, మళ్ళీ చికెన్ మొత్తం ఎట్లనో వేరేలాగా టేస్ట్ స్మెల్ లాగా వస్తుంది. అందుకే మనం ఆల్రెడీ ఇంతకుముందుకే చాలా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఇప్పుడు తొందరగా అయిపోతుందండి ఉప్పు కారం వేసాక chicken fry అనేది. చూడండి నూనె ఎట్లా పైకి వస్తుందో, తొందరగా అడుగంటిపోతుందండి, కలుపుకుంటూనే ఉండాలి మనం. ఇప్పుడు చాలాసేపు అయిన తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి మనము మిక్సీలో మాత్రం వేసుకోవద్దండి. నేను చేసే చికెన్ ఫ్రైలో మాత్రం మిక్సీలో వేసుకోకండి కొబ్బరి పొడి, ఎందుకంటే మొత్తం మెత్తగా అయిపోతుంది మిక్సీలో వేసుకుంటే. మనం కొబ్బరి గీకేది ఉంటుంది కదా, దాంతోనే గీకాలండి, మంచిగా పొడి పొడిగా వస్తుంది కొబ్బరి. అట్లా దాంతో గీకి వేసుకోవాలి chicken fry లో. చూడడానికి కూడా చాలా బాగుంటుందండి ఇట్లా వేసుకోవడం వల్ల. ఇప్పుడు కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకొని కాసేపు అయిన తర్వాత మళ్ళీ కలుపుతూనే ఉండాలండి, ఎందుకంటే కొబ్బరి పొడి వేసినాక అది మాత్రం అడుగంటింది అనుకోండి, కొబ్బరి స్మెల్ ఎట్లా వస్తుందండి మనకి మాడితే అట్లా వస్తుంది, ఇంకా అసలే బాగోదు. అందుకే కలుపుకుంటూనే ఉండాలి. కొద్దిసేపు అయిన తర్వాత మనం ఇందులోకి ధనియాల పొడి వేసుకోవాలి. ధనియాల పొడి ఇంకా గరం మసాలా వేసుకోవాలి. నేను ఇందులో ఆచి చికెన్ మసాలా కూడా వాడతాను, టేస్ట్ బాగుంటుందండి. నాకు ఆచి ఒక్కటే నచ్చుతుంది వేరే వాటికంటే, అందుకే నేను ఆచి చికెన్ మసాలా వాడతాను. ఎక్కువ వేయను, కొంచెం వేస్తాను. నేను ఇప్పుడు ఇందులో ఏమేమి వేసుకున్నా, ధనియాల పొడి, గరం మసాలా, ఇంకా ఆచి చికెన్ మసాలా వేసుకున్నానండి. ఇవన్నీ వేసుకో ఇప్పుడు వేసుకున్నాను చూడండి ఆచి చికెన్ మసాలా. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం చికెన్ని మంచిగా నీట్గా కలుపుకోవాలండి. మసాలాలన్నీ మంచిగా పట్టాలి చికెన్కి. ఇప్పుడు మాకు వర్షం వస్తుంది, నేను ఒక సాంగ్ పాడతాను చూడండి. నీటి ముల్లై నన్ను గిల్లి వెళ్ళిపోకే మల్లెవాన, జంట నల్లే అందమల్లే ఉండిపోవే వెండివాన,
కొద్దిసేపటి దాకా మొత్తం సిమ్లో పెట్టుకోవాలండి స్టవ్.
తేనెల చినుకులు చవి చూపించి కన్నుల దాహం ఇంకా పెంచి కమ్మని కలలే ఓ అనిపించి కనుమరుగై కరిగావ సిరివాన, నువ్వొస్తానంటే
టోటల్గా సిమ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. మళ్ళీ కాసేపు అలాగే వదిలేయండి. కాసేపటి తర్వాత ఏం చేయాలంటే మనం స్టవ్ బంద్ చేసుకోవడానికి ముందు ఒక రెండు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వాటిని రెండు ముక్కలు చేసుకోవాలండి.
నేనొద్దంటానా. ఓకే అండి.
ఇంకా కొంచెం కరివేపాకు వేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా ఉంటుంది కదండి, అది కూడా ఇందులో వేసేసుకోవాలి. వీటి ఫ్లేవర్స్ మొత్తం చికెన్లోకి దిగుతుందండి, చాలా బాగుంటుంది అరోమా అసలు. ఇప్పుడు ఇవి మొత్తం కలిపేసుకోవాలి. కలుపుకొని ఒక్క టూ వన్ మినిట్ అండి, వన్ మినిట్ చాలు. ఒక వన్ మినిట్ అట్లా ఉంచాలి. మంచిగా కలిపేసుకొని అందులో మొత్తం కలిసేటట్టుగా కలిపేసుకొని ఆ వేడికే కరివేపాకు పచ్చిమిర్చి అనేవి ఆ వేడికి మంచిగా వాటి స్మెల్ మంచిగా దిగిపోతుంది అనమాట chicken fry లోకి. అలా కాసేపు వదిలేసేయండి. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి కలిపేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఇంకా అయిపోయింది chicken fry. చాలా బాగుంటుందండి టేస్ట్. చూడండి, చూడడానికి ఎంత బాగుందో. ఓకే అండి, ఇంతేనండి chicken fry. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.